ఈ ఎలయన్స్ కోసం నేనేదో నా మెచ్చి మేఘతోలు చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ పెట్టి పెట్టి ఈ రోజు జనసేన పార్టీ ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయలేదు నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడదు పోలవరం పూర్తయితే అయితే మనకి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత జనసేన జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్ లో ఈసారి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు అదే సమయంలో పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మరో యాబై నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు పోలవరం సవరించిన అంచనాలు ముప్పై పేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల కామోదం తెలిపారు పోలవరం బ్యాలెన్స్ గ్రాంట్ పన్నెండు పేల నూట యాబై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలుగా కేంద్రం తెలిపింది